Tirumala Tirupati దేవస్థానాల కార్యనిర్వహణాధికారిగా ఉంటూ వివాదాస్పదుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి ధర్మారెడ్డి. ఆయన ఈ నెల ముప్పైన పదవీ విరమణ చేయనున్నారు. అయితే పదవీ విరమణ కంటే ముందుగానే ఆయనను టీటీడీ ఈవోగా తప్పించి మరొక అప్రధాన్య పోస్టుకు పంపాలని తెలుగుదేశం నాయకులు భావిస్తున్నారు. టీటీడీ ఈవోగా పదవీ విరమణ చేసే అవకాశం లేకుండా చేయాలనేది వారి ఆలోచనగా ఉంది. టీటీడీ బాధ్యతలతోని ధర్మారెడ్డి సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వచ్చారు. తిరుమల జేఈఓగా ఆయన చాలా కాలం పనిచేశారు. తర్వాత కార్యనిర్వహణాధికారిగా కూడా జగన్ పదవిని కట్టపెట్టారు. అయితే టీటీడీ ధర్మకర్తల మండలిని కూడా లెక్క చేయకుండా స్వీయ నిర్ణయాలు తీసుకునే అధికారిగా ఆయనకు పేరు వచ్చింది. బోర్డు చైర్మన్ ను కూడా బైపాస్ చేస్తుంటారని గతంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఆయన తీరు మీద అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు జగన్ కు ఫిర్యాదు చేసినా కూడా ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు. ధర్మారెడ్డికి ఆ మేరకు స్వేచ్ఛ ఇచ్చారు. వీఐపీ దర్శనాలు తదితర ప్రోటోకాల్ వ్యవహారాలలో కూడా ధర్మారెడ్డి ఎవరిని ఖాతరు చేయరని అంటుంటారు. జగన్మోహన్ రెడ్డితో సన్నిహిత సంబంధం ఉండడం వలన ఆయన ప్రభుత్వంలో మరెవర్ని ఖాతరు చేయరని అంటూ ఉంటారు. అలాంటి అధికారిని ఇప్పుడు పక్కకు తప్పించడానికి కొత్తగా అధికారంలోకి రాబోతున్న తెలుగుదేశం నాయకులు ఆలోచిస్తున్నారు. వీరు పక్కకు తప్పించినా తప్పించకపోయినా జూన్ నెలాఖరుకు ధర్మారెడ్డి పదవీకాలం ముగుస్తుంది. అయితే ఆయన తిరుమల తిరుపతి దేవస్థానాల కార్యనిర్వహణాధికారి హోదాలో పదవీ విరమణ చేసే అవకాశం ఇవ్వకూడదనేది తెలుగుదేశం నాయకుల ఆలోచన. అందుకే అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకోవాల్సిన తక్షణ చర్యలలో ఈవో ధర్మారెడ్డిని మరో అప్రధాన పోస్టుకు బదిలీ చేయడం కూడా ఒకటని వారు భావిస్తున్నారు. అయితే ధర్మారెడ్డి బుధవారం నుంచి పది రోజుల పాటు సెలవుపై వెళ్లనున్నారు. ఆయన సెలవులో ఉన్నా సరే బదిలీ ఉత్తర్వులు ఇచ్చేయాలని తెదేపా నాయకులు ఆలోచిస్తుండడం గమనార్హం.